యువరాజ్ బాబునిచ్చి ఉంటాడు కదా, ఆవిడని కనిపెట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆమెకి గన్ గురిపెట్టి కౌశికి బాబు ఫోటోని చూపిస్తూ ఈ బాబుని ఎక్కడ దాచిపెట్టారు, నిజం చెప్తారా లేదా అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. అలా జేడీ పాయింట్ బ్లాంక్లో రివాల్వర్ పెట్టి బెదిరిస్తూ ఉండడంతో ఆవిడ భయపడిపోయి బాబు మా దగ్గరే ఉన్నాడు మేడం, ఉన్నాడు అని ఆవిడ చెప్తూ ఉంటుంది. బాబు ప్రాణాలతోనే ఉన్నాడు కదా, ఎక్కడ బాబు ఎక్కడా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. బాబుని అస్సాం పంపించేస్తున్నాం మేడం, మా మనిషే తీసుకువెళ్తోంది అని ఆవిడ చెప్తూ ఉంటుంది. అస్సామా, మీ వాళ్ళెక్కడా, మీ వాళ్ళు ఎక్కడి నుండి తీసుకువెళ్తున్నారో మర్యాదగా మమ్మల్ని అక్కడికే తీసుకువెళ్ళు, లేకుంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని జేడీకేడి బెదిరిస్తూ ఉండడంతో నేను తీసుకువెళ్తాను మేడం, రండి మేడం రండి అని ఆవిడ అంటూ ఉంటుంది. ఇక ఆవిడని కారులో తీసుకొని ఆ లొకేషన్ దగ్గరికి వస్తారు. అక్కడ ముగ్గురు రౌడీలు బాబుని కారులో పెట్టుకొని ఉంటారు. దూరం నుండే ఆవిడ వాళ్ళని గమనించేసి రేయ్ పోలీసులు వస్తున్నారు పారిపోండిరా అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. వాళ్ళు పారిపోవాలని ప్రయత్నించే లోపలే వేరొక వైపు నుండి కిరణ్ రమ్య వాళ్ళపై అటాక్ చేస్తూ ఉంటారు. అలా అక్కడ ఉన్న రౌడీలందరినీ జేడీ కేడీ కిరణ్ రమ్య కుమ్మేస్తూ ఉంటారు. ఇక కారులో బాబుని ఎత్తుకొని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడతో పాటే ఇంకొక ఇద్దరు లేడీస్ ఇంకో ఇద్దరు పిల్లల్ని తీసుకొని కూర్చొని ఉంటారు. ఇక బాబుని తీసుకొని చూసుకొని దాత్రి కేదార్ ముద్దులాడుతూ ఉంటారు. కౌశికి అక్క బిడ్డ క్షేమంగా ఉన్నాడు, మనకు దొరికేశాడు దాత్రి దొరికేశాడు అని కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటే దాత్రి కేదార్ ఇద్దరు బాబుకి ముద్దులు పెడుతూ ఉంటారు. ఇంతకీ ఈ బాబుని నీకు తెచ్చిచ్చింది ఎవరు అని నిజం చెప్తావా లేదా అని జేడీ రివాల్వర్ పెట్టి మళ్ళీ ఆవిడని అడుగుతూ ఉంటుంది. ఈ బాబుని నా దగ్గరికి తీసుకువచ్చింది యువరాజ్ మేడం, యువరాజ్ అని ఆవిడ నిజం చెప్పేస్తుంది. ఇక దాత్రి కేదార్ యువరాజ్పై కోపంతో రగిలిపోతూ ఉంటారు.